శారీ పై బోర్డర్ చూసుకుంటే ఫ్యాన్సీ కలర్స్, లైట్ వెయిట్ ఉంటాయి. పెసర గ్రీన్ పై బోర్డరు మనకి ఇలా వస్తుంది. మనకి వీవింగ్ లో ఉంటుందండి ఇదంతా మన డిజైన్. అండ్ బ్లౌజ్ ఈ డిజైన్ లోకి అండ్ శారీకి మనకి పై బోర్డరు మంచి బ్లూలో కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది షేడ్స్. పై బోర్డర్ చూసుకుంటే. హలో అండి, welcome to Madhavi saree selection. మన shop address J N T U opposite road, Pragathi Nagar, Kukatpally. ఈరోజు వెరైటీ ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. ఇవన్నీ మనకి శ్రావణ మాసంకి అండ్ పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి మంచి పట్టు కలెక్షన్ వచ్చాయి. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి మజంతా పింక్ కి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. ఇవన్నీ మనకి బోర్డర్ లో జరీ లేకుండా మనకి పట్టుతోనే వస్తుంది. శారీ పై బోర్డర్ చూసుకుంటే మంచి రాయల్ బ్లూ కాంబినేషన్ తో మనకి ఇలా పట్టు బోర్డర్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ బోర్డరు. మిడిల్ అంతా మజంతా పింక్ కాంబినేషన్. శారీలో మనకి ఇలా అక్కడక్కడ మనకి ఇలా బుటీ ఇచ్చారండి. శారీ మొత్తం మనకి ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. శారీకి మనకి బోటం బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా మంచి పట్టు బోర్డరు, కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చి మనకి ఇలా బూటీ స్టైల్లో మనకి ఇలా వీవింగ్ వస్తుంది. మంచి గోల్డ్ జరీతోనే మనకి ఇలా వీవింగ్ ఇచ్చారు. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. అండ్ ఈ శారీ మనకి పళ్ళు డిజైన్ చూసుకుంటే మనకి ఇలా వన్ మీటరు డిజైనర్ పళ్ళు అండ్ టాజల్స్ కూడా మనకి ఇలా గ్యాప్ వస్తుంది. అండ్ శారీకి బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా బుటీ వచ్చాయి కాబట్టి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీలో మనకి బోర్డర్ చూసుకుంటే ఇలా బుటీ వస్తుంది. అంటే మనకి కంచి బోర్డర్ కాకుండా మనకి ఇలా బుటీ స్టైల్లో వచ్చారు. హెవీ కాకుండా మనకి ఇలా డీసెంట్గా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇవి నచ్చుతాయి. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ట్వంటీ పడుతుందండి, ఐదు వేల ఐదు వందల ఇరవై. నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి ఇది fan fancy colour and violet combination ఇచ్చారు. మనకి క్రీమ్లోనే డార్క్ క్రీమ్ వస్తుంది కదా, ఆ షేడ్లో అండి. వీట్ కలర్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది. ఇవి డిజైన్స్ కూడా మనకి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బుట్టి మారుతుంది. అండ్ ఫ్యాన్సీ కలర్స్. శారీ పై బోర్డర్ చూసుకుంటే మంచి వైలెట్ కాంబినేషన్తో ఇచ్చారు. మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. బోటం బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా బోటం బోర్డర్లో మనకి ఇలా బుట్టి ఇచ్చారు. మంచి పట్టు బోర్డర్లో బుట్టి వస్తుంది. పళ్ళు డిజైను, ప్లెయిన్ బ్లౌజ్ మనకి మనకి సింపుల్గా ఏదైనా వర్క్ చేసుకుంటే మనకి గ్రాండ్గా ఉంటుంది. ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉంటాయండి, బోర్డర్లెస్ కాబట్టి. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి మంచి పెసర్ గ్రీన్కి మజంతా పింక్ కాంబినేషన్.
శారీ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటాయి. మంచి పెసర green and magenta pink combination, pi border and middle అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుటీ, స్మాల్ బుటీ ఇచ్చారు. బాటమ్ బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా డిజైన్ ఇచ్చారు, బిగ్ బుటీ అండ్ మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. పళ్ళు డిజైను, బ్లౌజ్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ కలరు మంచి రాయల్ బ్లూకి మనకి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. లైట్ మజంతా పింక్ షేడ్తో లైట్ షేడ్ వస్తుంది. శారీకి డిజైన్ చూసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. మనకి పై బోర్డరు మనకి ఇలా వస్తుంది. మనకి వీవింగ్లో ఉంటుందండి. ఇదంతా మనకి వీవింగ్లో వస్తుంది. నేతలోనే ఇలా తయారు చేస్తారు. అండ్ మనకి ఇలా ఒక ఒక స్క్వేర్ టైప్లో వచ్చింది, టిష్యూ లాగా ఉంటుంది. అండ్ మనకి మరీ టిష్యూ లేకుండా డిజైన్ లాగా వస్తుంది. అండ్ శారీకి బాటమ్ బోర్డరు, పళ్ళు కలరు, పళ్ళు design and blouse. Next colour మంచి బాటిల్ గ్రీన్కి fancy colour combination, light magenta pink combination. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అండి. బోర్డర్ చూసుకుంటే ఫ్యాన్సీ కలర్ ఇచ్చారు. ఇవన్నీ మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి. శారీ పళ్ళు డిజైను అండ్ బ్లౌజ్. ఈ డిజైన్లోకి మనకి త్రీ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ కలరు కొంచెం మనకి రాయల్ బ్లూకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ శారీ మనకి బుటీని బట్టి మనకి వీటిలో ప్రైజెస్ ఉంటాయండి. అండ్ శారీకి మనకి పై బోర్డరు మంచి కాంట్రాస్ట్ బోర్డరు, మిడిల్ అంతా మనకి ఇలా all over design, bottom border మనకి ఇలా బుటీ వస్తుంది. బోర్డర్లో స్టెప్స్ పెట్టినప్పుడు మనకి ప్లెయిన్ బోర్డర్ వచ్చి బుటీ ఉంటుంది. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు డిజైను, ప్లెయిన్ బ్లౌజ్, మంచి royal blue and green combination, dark green combination. Next royal బ్లూకి మనకి ఇది చూసుకుంటే మంచి గోల్డ్ కలర్తో కడ్డీ బోర్డర్ ఇచ్చారు. మనం సారీ పై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా మంచి కడీ బోర్డర్ వస్తుంది. మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుటీ ఉంటుంది. ఇలా బుటీ వస్తాయి. మంచి royal blue and Rani pink combination. Bottom border చూసుకుంటే మనకి ఇలా కడీ బోర్డర్ అండ్ మనకి బోర్డర్ లో కూడా ఈ మనకి ఇలా వచ్చిన శారీలో వచ్చిన బుటానే మనకి ఇలా బోర్డర్ లో వస్తుంది. పళ్ళు డిజైన్ వన్ మీటర్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు మంచి రాణి పింక్ తో అండ్ బ్లౌజ్ టూ సైడ్ హ్యాండ్స్ కి బోర్డరు. మనకి బ్లూలో కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది షేడ్స్. నెక్స్ట్ కలరు మంచి మజంతా పింక్ షేడ్ అండి. ఈ శారీ కాంబినేషన్ వచ్చి మనకి పింక్ ఇచ్చారు, మంచి రాణి పింక్ షేడ్ ఇచ్చారు. మజంతా పింక్ అండ్ రాణి పింక్ కాంబినేషన్, కొంచెం దగ్గర కాంబినేషన్ అండ్ కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది. ఈ శారీ మనకి పై బోర్డరు కడీ బోర్డరు, మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుట్టి, బోటం బోర్డరు, బోర్డర్లో మనకి బుట్టి వస్తాయి. అండ్ పళ్ళు డిజైను మంచి రాణి పింక్ పళ్ళు blouse. Next colour fancy colour shade అండి. గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ షేడ్. అండ్ శారీ మనకి పై బోర్డరు కడీ బోర్డరు మంచి జరీతో అండ్ మిడిల్లో అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుట్టి. బోటం బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా బోర్డర్లో మనకి ఇలా శారీలో వచ్చిన బుటీలే మనకి బోర్డర్లో ఇస్తారు. ఫైవ్ సిక్స్ ఇంచ్ ఉంటుందండి మనకి కడీ బోర్డరు. మంచి royal blue combination, light and dark combination. పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ అంతా మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ట్వంటీ అండి. మంచి ప్యూర్ కంచి పట్టు శారీస్ చెక్స్లో వచ్చాయి. మీకు ముందు ప్లెయిన్ ప్లెయిన్ శారీస్ పరిచయం చేశాను. ఇప్పుడు మనకి చిన్న చిన్నగా మనకి చెక్స్ డిజైన్తో వచ్చాయి. స్మాల్ బోర్డరు. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కాంబినేషన్. పై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా యాంటిక్ జరీతో మనకి వీవింగ్ ఇచ్చారు. అండ్ మనకి కాంట్రాస్ట్ బోర్డరు, మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ చెక్స్ డిజైన్ ఉంటుందండి.
శారీ బాటమ్ బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా ఒక టూ అండ్ హాఫ్ త్రీ ఇంచులు అలా ఉంటుందండి శారీకి బాటమ్ బోర్డర్ అండ్ పై బోర్డరు. శారీకి పళ్ళు పళ్ళు చూసుకుంటే మనకి ఇలా వన్ మీటర్ మనకి ఇలా జరీ చెక్స్తో మనకి ఇలా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, చెక్స్ కూడా మనకి ఇలా గ్యాప్తో ఇలా మనకి ఇచ్చారు. మన స్మాల్ చెక్స్ అండి. చరి జరీ కూడా మనకి ఇది వన్ లైనే ఉంటుంది కాబట్టి ఫ్యాన్సీగా ఉంటుంది. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి థౌజండ్ పడుతుందండి. మంచి binni crepe sarees. Next colour మంచి నేవీ బ్లూకి లీఫ్ గ్రీన్ కాంబినేషన్. మంచివి డార్క్ కలర్స్ వచ్చాయి. మనకి navy blue and leaf leaf green తో కాంబినేషన్ తో మనకి ఇలా ఇచ్చారు. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ కలరు మంచి మెరూన్ కి రాణి పింక్ కాంబినేషన్. మంచి maroon and Rani pink combination and మనకి చెక్స్ కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలరు మంచి magenta pink and navy blue combination. మెజా magenta పింక్కి మనకి నేవీ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. నెక్స్ట్ కలరు డార్క్ గ్రీన్కి మనకి navy blue combination, dark green and navy blue combination. And next colour ఆనంద బ్లూకి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. మంచి ఆనంద blue navy blue combination. Next colour మంచి tomato red and navy blue combination. Navy blue అంటే కొంచెం బ్లాక్ కాంబినేషన్తో ఉంటుంది. నెక్స్ట్ కలరు మంచి పెసర గ్రీన్కి బ్రిక్ కాంబినేషన్, పెసర green and brick combination. Next colour peacock blue and navy blue combination. మంచి డార్క్ కలర్ చార్ట్ వచ్చాయండి. Next colour navy blue and మనకి ఆనంద blue combination. Next colour maroon and black combination. మీకు ఇందాక పింక్ కాంబినేషన్ ఇచ్చారు, ఇది చూసుకుంటే మనకి బ్లాక్ కాంబినేషన్. శారీ కూడా మనకి light weight and full falling ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. శారీ పై బోర్డరు మంచి బ్లాక్ కాంబినేషన్తో ఇచ్చారు. మిడిల్ అంతా మనకి ఇలా all over checks and bottom border.
పళ్ళు డిజైన్ మనకి వన్ మీటర్ మనకి ఇలా లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి చెక్స్ ఇచ్చారు మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ థౌజండ్ అండి. మంచి హోల్సేల్ ప్రైస్లో వచ్చాయి. చూసారు కదండి ఈరోజు వెరైటీ బిన్ని క్రేప్ శారీస్. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. Thank you అండి.